Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా సంజామల మండలం ముక్కమల్ల గ్రామంలో ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి V G V K R bulls అండి. ఉండేల విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈ యొక్క గిత్త కంబైండ్ జతగా భాస్కర్ గారు, గుంప్రమాన్ దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. కంబైండ్ జతగా ప్రదర్శనలో పాల్గొంటాయి. డ్రాలో పద్నాలుగో జతగా డ్రాలో పద్నాలుగో జతగా ప్రదర్శన పాల్గొంటాయండి ఈ జత. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.